Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. దేవుని యొక్క ఆశీర్వాదానికి మనల్ని వారసులుగా చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మనల్ని దేవుడు పిలుచుకున్నది కూడా ఆయన యొక్క ఆశీర్వాదానికి వారసులుగా చేయాలని చెప్పి. మరి దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులుగా మనం కావాలంటే దూషించే వారంగా, కీడు తలపెట్టే వారంగా కాకుండా మనల్ని దూషించే వారిని, మనల్ని బాధ పెట్టే వారిని దీవించే వారంగా మనం ఉండాలి. ఎవరైతే మన మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, మనల్ని బాధ పెడుతున్నారో వారి గురించి ప్రార్థన చేసేవారముగా మనం ఉండాలి. అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులు అవుతాం. దేవుడు ప్రేమమయుడు గనుక మనము కూడా ప్రేమ కలిగి ఎప్పుడైతే జీవిస్తామో దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులు అవుతాం. కీడుకు ప్రతి కీడు చేసేవారంగా కాకుండా, దూషణకు ప్రతి దూషణ చేసేవారంగా కాకుండా దీవించే వారంగా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులు అవుతాం. ఎందుకు మనం దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులు కాలేకపోతున్నాం? ఎందుకు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేకపోతున్నామంటే కీడుకు ప్రతి కీడు చేసేవారముగా, దూషణకు ప్రతి దూషణ చేసేవారంగా మనం ఉంటున్నాం కనుక దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోతున్నాం. ఉదయకాల సమయంలో కీడుకు ప్రతి కీడు చేసేవారుగా కాకుండా, దూషణకు ప్రతి దూషణ చేసేవారుగా కాకుండా దీవించేవారుగా ఉంటూ దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులు కావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన యొక్క ఆశీర్వాదానికి మిమ్మల్ని వారసులుగా దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీ యొక్క ఆశీర్వాదానికి మేము వారసులు కావాలని చెప్పి మమ్మల్ని పిలిచావు దేవా. ఆ ఆశీర్వాదానికి మేము వారసులు కావాలంటే దేవా, కీడుకు ప్రతి కీడు చేసేవారంగా కాకుండా, దోషణకు ప్రతి దోషణ చేసేవారంగా కాకుండా దీవించేవారుగా ఉండాలని చెప్పి నీకు వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేసావు కనుక దేవా, నిన్ను పోలి నీకు మాదిరిగా జీవిస్తూ నీ ఆశీర్వాదానికి వారసులుగా ప్రతి ఒక్కరిని చేయండి. ఈ ప్రా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్న సమస్యల నుంచి విడుదల కలిగి చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.